క్రీస్తు బోధ మత మార్పిడి చేస్తుందా లేక మనిషిని మారుస్తుందా? క్రీస్తు గురించి బోధించినప్పుడు ఎందుకు హింసించబడుతున్నాం? క్రీస్తు సువార్తని చెప్పినప్పుడు ఎందుకు కొట్టబడుతున్నాం? ఎందుకు అనేక మందిని చంపుతున్నారు? ఇది న్యాయమా? క్రీస్తు బోధ మత మార్పిడి చేసినట్టు ఎక్కడా లేదు, మనిషిని మార్చినట్లుంది. క్రీస్తు బోధ వల్ల పాపాత్ములు నీతిమంతులుగా మార్చబడ్డారు. క్రీస్తు బోధ వల్ల నరహంతకులు మంచివారుగా మార్చబడ్డారు. క్రీస్తు బోధ వల్ల దొంగలు మారారు, మాంత్రికులు మారారు, చెడుతనము చేసేవారు మంచివారుగా మార్చబడ్డారు. క్రీస్తు బోధ సన్మార్గాన్ని బోధిస్తుంది కానీ చెడ్డ మార్గాన్ని బోధించదు. చెడు చేయొద్దని చెప్తుంది. మందిరముకు వెళ్ళేవారు కానీ, క్రీస్తు వాక్యాన్ని వినేవారు కానీ మంచి చేయమని చెప్పింది కానీ చెడు చేయమని క్రీస్తు బోధ చెప్పలే. కానీ నేటి సమాజము క్రీస్తు యొక్క సువార్తని మత మార్పిడిగా ఎంచి అనేక మందిని హింసిస్తున్నారు, బంధిస్తున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు. ఇది మీకు న్యాయమేనా? బైబిల్లో పాపాత్ములైన స్త్రీని యేసుక్రీస్తు వారు మార్చాడు. అన్యాయముగా సుంకము వసూలు చేస్తూ డబ్బులు వసూలు చేస్తున్నటువంటి ట్యాక్స్ కలెక్టర్ అయిన జక్కయ్యని దేవుడు మార్చాడు మంచి మనిషిగా. క్రీస్తు బోధ మంచి మనిషిగా మారుస్తుంది కానీ చెడుతనం చేయమని చెప్పదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు తెలుసుకున్న సత్యం ఏంటో తెలుసా? మనము జన్మతః పాపులము. పాపం వల్ల వచ్చు జీతం ఏంటంటే మరణము. ఈ మరణం నుంచి, పాపం నుంచి తప్పించడానికి క్రీస్తు యేసు వారు ఈ భూమి మీదకి మనుషుడిగా, మానవ కుమారుడుగా, దైవ కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. బైబిల్లో రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా రాయబడింది: ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడిచ్చిన మహిమను పొందాలి అంటే పాపం వల్ల పొందుకోలేం, పాప విముక్తి నుంచి పొందుకోగలుగుతాం. అందుకే యేసుక్రీస్తు వారు మన కోసము చనిపోయాడు, మన పాపము నిమిత్తం చనిపోయాడు. ఇది బైబిల్ గ్రంథంలో క్లియర్గా రాయబడింది. రెండో కొరింథీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయన మన కోసము పాపిగా చేసెను. మన కోసము పాపిగా చేయబడ్డాడు. అంటే నీ పాపాల కోసం యేసయ్య చనిపోయాడు కాబట్టి ఆ యేసయ్య సువార్త పాపిని పవిత్రంగా పవిత్రుడిగా మారుస్తుంది, మంచి వ్యక్తిగా మారుస్తుంది. అదే చేసింది క్రీస్తు బోధ.
ఇది చెడుతనం చేయొద్దు, పాపము చేయొద్దు, దొంగతనం చేయొద్దు, నరహత్య చేయొద్దు, దొంగిలవద్దని క్రీస్తు బోధ మంచి వ్యక్తిగా బ్రతకమని నేర్పించింది క్రీస్తు యొక్క సువార్త. ఇది మత మార్పిడి కానే కాదు. అలాగే గలతీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్టకాలము నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తాను తానే అప్పగించుకొనెను. మన పాపము నిమిత్తము యేసుక్రీస్తు వారు అప్పగించుకున్నాడు కాబట్టి పాప క్షమాపణ దొరుకుతుంది కాబట్టి పాపానికి విముక్తి దొరుకుతుంది కాబట్టి క్రీస్తు సువార్తని మీకు బోధిస్తున్నాం. ఆ క్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా క్షమించబడ్డవాడు, చేయబడ్డవాడు, రక్షించబడ్డవాడు. ఆ రక్షణ సువార్తే క్రీస్తు బోధ. నీ పాపము నుంచి, నీ బంధకాల నుంచి నువ్వు ఎంత చెడిపోయినా ఈ యొక్క యేసుక్రీస్తుని అంగీకరించడం ద్వారా పాప విముక్తి జరిగింది కాబట్టి క్రీస్తు యేసు రాజ్యంలోకి నువ్వు తేబడతావు, రక్షించబడతావు, క్షమించబడతావు. ఇదే క్రీస్తు బోధ. ఇదే మేము బోధిస్తుంది. మనిషి యొక్క జీవితాన్ని మారుస్తుంది క్రీస్తు బోధ. చెడిపోయిన జీవితాన్ని కడుతుంది క్రీస్తు బోధ. అంతేకాదు, దొంగలను మార్చింది క్రీస్తు బోధ. నరాంతకులను, వ్యభిచారులను, పాపము చేసిన వారిని మార్చింది క్రీస్తు బోధ. నిన్ను కూడా ఈ బోధ మారుస్తుంది, పవిత్రునిగా చేస్తుంది. ఇది నువ్వు తెలుసుకో. ఇప్పటి కానే కాదు, నీ బ్రతుకుని మార్చే క్రీస్తు సువార్త.